జ్ఞానతేజము స్వామి రంగనానంద. అజ్ఞాని, శ్రద్ధ లేనివాడు, ఆత్మశంకితుడు పతనమవుతాడు. అలాంటి వ్యక్తి ఇహలోకంలో కానీ పరలోకంలో కానీ శాంతిని పొందలేడు. ఇంద్రియ నిగ్రహంతో నిష్కామ కర్మల్ని ఆచరించేవారు గృహస్థుగా ఉన్న అరణ్యంలో తపస్సు ఆచరిస్తున్నట్లే. జై శ్రీకృష్ణ. సవాళ్ళు లేనిదే శక్తి పుంజుకోదు. నీ మనస్సుకు, ఆలోచనలకు ప్రతిఘటనలు, ప్రతికూలత తాకిడి లేకపోతే నీవు సాధించేది అత్యల్పమవుతుంది. జై శ్రీకృష్ణ. విజ్ఞాత కలిగిన వ్యక్తి, వివేకం లేని వ్యక్తి ఇద్దరు ఒకే పనిని చేస్తున్నా బుద్ధిపరంగా వారు ఒకే నైపుణ్యంతో చేయరు. జై శ్రీకృష్ణ. భగవంతుడు అవతరించినప్పుడు ప్రపంచంలో కొంత శక్తి ఉద్భవిస్తుంది. ఆ శక్తి మానవాళికి ఉద్ధరిస్తుంది. ఆ శక్తి మానవాళిని ఉద్ధరిస్తుంది. అది నవ్యశకాన్ని సృష్టించగల శక్తి. కేవలము పుస్తకాల ద్వారా కలిగేది జ్ఞానం కాదు. మీరు చేసే పని, మీ మానవ సంబంధాలు అన్నీ కూడా జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. అన్ని అనుభవాలతో మీరు ఆర్జించేదే సంపూర్ణ విద్య. జై శ్రీరామకృష్ణ. జ్ఞానతేజము. అన్ని జీవుల్లోనూ ఒకే దైవం ఉంది కాబట్టి మానవ సేవయే మాధవ సేవ. జై శ్రీకృష్ణ. స్వేచ్ఛను పొందిన మనస్సుతో ఒకరు ఇచ్ఛానుసారము ఇంద్రియార్థాలతో సంఘాన్ని కలిగి ఉండవచ్చును, విడివడవచ్చును కూడా. ఈ ద్వంద్వ శక్తి ప్రతి ఒక్కరిలోనూ ఉద్భవించాలి. సంగము కలిగి ఉండే సామర్థ్యము, విముక్తి సామర్థ్యము రెండూ ఉన్నప్పుడే సంపూర్ణ స్వేచ్ఛ సాధ్యపడుతుంది. జై శ్రీరామకృష్ణ.